జ్యోతిశాస్త్రంలో బృహస్పతి ఏమన్నాడో తెలిసిన, ప్రొద్దుటే లేవగానే బిగుసుకుపోయి కాష్టంలా ఉండేవాళ్ళ ముఖములు చూస్తే ఆ రోజంతా అపశకునాలు ఎదురవుతాయి, కాబట్టి లేవగానే చిరునవ్వుతూ ఉండేవాళ్ళ ముఖాలు చూసుకోరా అన్నట్ట. అప్పుడు ఒక ఆయన నన్ను అడిగాడు సలహా, అద్దం పెట్టుకోనానని. అసలు నువ్వు అద్దం పెట్టుకోకురా బాబు, నీ మొహం ఎంత దరిద్రంగా ఉంటుంది. సాధ్యమైనంత వరకు నవ్వుతూ ఉన్న ముఖాన్ని చూడాలి. అప్పుడు దానికి ఏమి చెప్పాడు మళ్ళీ బృహస్పతి, మానవులు మీరు, మీ మనస్సులు ఎప్పుడు ఎలా ఉంటాయో తెలియదు. లేవగానే భార్య కోపం ఉండొచ్చు, లేక నీకు కోపం ఉండొచ్చు. ఇవన్నీ మానేసి మీ పడక గది చుట్టూత మొత్తం నాలుగు గోడలకి భగవంతుని ఫోటోలు పెట్టుకో, చిరునవ్వుతో ఉన్న భగవంతుని చిత్రపటాలు ఛాయాపటాలు పెట్టుకో. అప్పుడు లేవగానే భగవద్ దర్శనం అవుతుంది, అదే కడింది అంటే నీకు ఎంతో ఆనందం ఇస్తుంది అన్నాడు. అందుకని నిజానికి జ్యోతిశాస్త్ర ప్రకారంగా బృహస్పతి సలహా ప్రకారంగా మొత్తం మనం పడుకున్న గది చుట్టూత భగవంతుని పటాలు ఉండాలట. కాళ్ల వైపు దేవుడు ఉండొచ్చా అని అడక్కండి, పటాలు.